ఇంకో ఫైవ్ డేస్లో
పైసలు తీసుకుని ఓట్లు వేసేటోళ్ళు ఎవరిని గుద్దలు దమ్ముందయ్యా మాట్లాడేందుకు? డబ్బులు కావాలి, ఓటు వేయాలంటే డబ్బులు కావాలి. పైసలకు ఓటు వేసేటోళ్ళు ఎవడు మాట్లాడతాడే? ఎవడు మాట్లాడు? డ్రైనేజీ బంద్, కరెంటు లేదు, రోడ్లు చక్కగా లేవు, ఇల్లు చక్కగా లేదు. పైసల కోసం ఓట్లేసే నా కొడుకులు మాట్లాడే ధైర్యం ఎక్కడిదయ్యా? వాని దగ్గర పోతే పుక్క వల్లెంగుతాడు. డబ్బులు ఇస్తే ఓటేసినారు ఆ బడివికే అంటాడు వాడు. వాడెవడు కానీ జగన్ కానీ ఏ పార్టీ వాడైనా సరే పైసలు ఇస్తేనే ఓటేసినావు అంటాడు. నా కొడుకులారా, నోటుకు ఓటు అమ్ముకునేటోళ్ళు వేస్ట్ నా క్యాండిడేట్లు. నేను పదిసార్లు ఓటేసిన, ఎన్నడూ ఎవరిది ఒక సింగిల్ టీ తాగలే. That is the my capacity. కుర్చీ తాత
మడత పెట్టి
నన్ను చూస్తే రాజకీయ నాయకులకే దళ లేమ్మా చెప్తాను. రాజకీయ నాయకుడు అంటే ఎనిమిది అక్షరాలు. రా రాక్షసుడు, జా జలేంద్రుడు, కీకీచకుడు, యా యమధర్మరాజు. రాజకీయం క్లోజ్, మిగిలింది నాయకుడు. నా అంటే నారాయణ నారాయణ నారాయణముడి, యా అంటే యమకింకడు, కీ అంటే కు కీచకుడు, కు అంటే కుబేరుడు. ఎనిమిది మంది కలిస్తే ఒక లుచ్చ రాజకీయ నాయకుడు పుట్టుకొస్తాడు. నాతో ఎవడు తట్టుకోలేడు బాబాయ్.
నెక్స్ట్ బాబాయ్ సీఎం
ఇప్పుడు నేను ఇప్పుడు కౌన్సిలర్గా నామినేషన్ వేస్తానా, ఎవడు నిలబడతాడో నిలబడని డిపాజిట్ డిపాజిట్ గల్లంత అవుతుంది.
గెలిపించడే ఈసారి. గుర్తు కుర్చీ,
మా తాత ఎంట్రీ ఇస్తే సీఎం అయినా సరే పక్కకు జరగాల్సిందే.
That is the my capacity.
కుర్చీ గిఫ్ట్ అదే ఏమంటే గుర్తు కుర్చీ, మడత కుర్చీ
ఒకటి బాగిన బాబాయ్, ఏదైనా చేయాలంటే మనసు పెట్టి చెయ్యి. ఏ నాకెందుకులే అంటే నువ్వేం చేయలేవు. మనసు పెట్టి చెయ్యి. ఇవాళ కాకపోతే రేపు సాధించుకుంటావు, సాధించుకుంటావు. హాయ్ బేబీ,
హాయ్ తాతగారు, బాగున్నారా?
బాగుందా? నా
మీరు బాగున్నా. అంటే మీకు కుర్చీ డైలాగ్ చాలా ఫేమస్ అయింది కదా, దానివల్ల మీకు ఏమైనా బెనిఫిట్ వచ్చిందా?
Only ten thousand.
అంతే, ఇంకా దాని తర్వాత మర్చిపోయారా?
ఇగో ఒకటి బాగినమ్మా, ఒకటి ఇస్తే నేను బతక. అవసరం అనుకుంటే బిచ్చం అడుక్కుంటా రూపాయి రూపాయి. ఏం బాబాయ్ రూపాయి అడుగుతీయరా?
ఇస్తాం.
రూపాయి అయినా అడిగితే టెన్ రూపీస్ అయినా ఇస్తారు.
ఒకటి బాగినమ్మా, జీవితంలో తప్పు చేయొద్దు. తప్పు నేను తప్పు చేసి దాని మీద వేయొద్దు. ఆ అంటే అమృతం, మా అంటే మమకారం, అమ్మకర్తం అమ్మా. ఆ దేవుడు పుట్టలేక అమ్మనిచ్చిండు, వీళ్ళకి తెలియదు. Bye over.
అయితే మాకు ఒక క్వశ్చన్ ఉంది, మీరు అంతవరకే చెప్పారు, ఆ కుర్చీ మడత పెట్టి మా బా బామ్మర్దిని కొట్టాను, దాని తర్వాత ఏమైంది?
నాది లవ్ మ్యారేజ్ ఎయిటీ నైన్లో.
నాకు ఇద్దరు బామ్మర్దులు ఉండేవారు.
నాకు ముగ్గురు బామర్దులు, వాళ్ళకి ఇక్కడ లేదు, ఇక్కడ ఉన్నది బేజా.
ఓకే,
అయితే ఆగ్రారే చండి, నన్ను చంపాలని ప్ర భలే ప్రయత్నాలు చేసిండు.
వాడు వల్ల కాలేదు.
నాకు తిక్కదంగి చిన్న బామర్దిని నరికిన ఎనభై తొమ్మిదిలో కాదు తొంభైలో.
చెన్నాకేశ్వర్ రెడ్డి
డువాడై చంపు లేకపోతే సావు.
అంతే.
నువ్వు ఎట్లయినా నన్ను చంపుతావు, నిన్నే చంపితే దరిద్రం పోతుంది.
మీ వైఫ్ ఏమనలేదా చంపితే?
ఏమంటది, డైరెక్ట్ గొడ్డలు పోయి ఆమెకే ఇచ్చిన, ఆమెకే ఇచ్చిన దీన్ని కడిగి పరుపు కింద పెట్టాలి. ఏం చేసినావు? అబే ఆగబే, ఆమెకే ఇచ్చిన గొడ్డలు ఏం చేసినావు అంటే నీ అన్న నరికినా అన్న. తెల్లారిద్దరు ఎమర్జెన్సీ రూమ్కి అడిగిపోయినా వరంగల్లో. అదే ఒకదే ఆ కోత్తరు చూడు ఏమంటారు దాన్ని, అడిగిపోయినా. నీ అమ్మ నన్ను చూసి అందరు పక్కకి జరుగుతారు. భయం ఉండాలా,
అయ్యా గురుగారు,
భయం ఉండాలా, భయం ఉండాలా.
మన భయం ఎక్కువ ఉండాల, మామూలు భయం కాదు, పవర్.
లోపలికి పోయినా సిఐ శేష శేషగిరి గారు లోపలికి వచ్చిళ్ళు. నువ్వు లోపలికి ఎందుకు వచ్చినావు అన్నాడు. అరే వాడు నా సాలెగాడయ్యా అన్న. నీ బామ్మర్ది ఎట్లా అంటే వాని చెల్లె నా పక్కన ఉన్నదన్న. బయటికి పో అన్నాడు. బయటికి వచ్చేసిన, పిలిచిండు, ఇది నువ్వు చేసిన కార్యక్రమేనా అన్నాడు. ఎవడన్నా సాక్ష్యం ఉన్నాడా? Any proof?
No proofs.
No proof.
అయ్యా అయ్యా భయం అంటే ఏడయ్యా గురుగారు? భయం అంటే మీరే ఒక పవర్ఫుల్, కానీ మీరు అందరిని మోసం చేశారు. నన్ను మాత్రం అమ్మాయిలు వంద మంది అమ్మాయిలు మోసం చేశారు గురుగారు.
ఓ నీ అమ్మ వీధికి వంద వంద.
పేరు ఏ పేరు గురు?
ఓ ఓ
సాధన, సౌజన్య, సిరీస. ఆ అమ్మాయి నన్ను ప్రేమించి డాన్స్ కూడా ప్రేమించింది.
ఓ
ఓ శిరీష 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 నన్ను ఎంతో పని చేసావే శిరీష, ఓ శిరీష శిరీష నన్ను లవ్ లో దింపేశావే శిరీష.
ఈడో పిచ్చోడు.
నన్ను మాత్రం వంద మంది అమ్మాయిలు ప్రేమించారు. మా దేవుడు పెద్దాపురం సినిమాలో హీరో అవతలు వచ్చారు, కానీ సినిమాలో నేను హీరో హీరో అవలబోతున్నాను.
ఈడ
ఎందుకంటే కుర్చీ అంటే చాలా పవర్ఫుల్, అయినే మహాదేవుడైనా కుర్చీ అంటే కుర్చీ మడత పడితే కానీ కోపం వస్తే ఉగ్ర నరసింహస్వామి కోపం రాకపోతే మన శాంతమై అంటే కాలభాష అయినే. ఎందుకంటే కాలభాష మించింది ఏది లేదు. కానీ నా తోడు చెప్తాను, మాది అమ్మా నాన్న లేని అనాథని సినిమాలో హీరో హీరో అవ్వాలని ఆవిడేమో కాశీలో ఆవిడ కాశీలో మోనాలిసా, కాశీలో తాళ్ళు అమ్ముకున్న ఆవిడ ఫేమస్ అయిపోయింది.
అట్లా అనద్దు.
నేనెందుకు ఫేమస్ అవ్వను? నేను నాకు ఇది ఎప్పుడు కూడా ఎప్పటికీ నేను అలా బాధపడుతున్నాను.
అరే అరే నువ్వు నాకు రేపు కలువు.
కానీ మేడం ఇంకోటి ఉంది, ఇంకో ఒక మాట. నేను స్వామి ఒక మా గురుగారు చెప్పండి.
ఆగుబే.
ముందు స్వామి పర్మిషన్
వాడెవడు? శ్రీనివాస్ దేవరకొండ శ్రీనివాస్ అయ్యేవాడు.
ఆ విజయ్ దేవరకొండ బాబాయ్.
ఆ విజయ్ దేవరకొండ రేపు ఇక్కడికి వస్తాడు, పరిచయం చేస్తా.
కానీ నా అందానికి ఒక సబ్బు ఆడుతున్నాను. ఏ సబ్బు ఆడుతాను? బేబీ సబ్బు ఆడతాను.
అబు అబు నీ అమ్మ నువ్వు ఒరుబే.
బేబీ సబ్బు, టెడ్డి బేర్ సబ్బు అంటే నా పేరే సండుకోరోడు. అందరూ నన్ను ఒరే ఒరే ఇలా రారా ఇలా రారా ఇలా రారా ఇలా రారా.
అరే
అలాగే నేను పేరు కృష్ణానగర్లో సాయి శంకర్ నన్ను ఒక ఒక మెడికల్ కాడికి వెళ్ళి బేబీ సబ్బు అడిగాను.
అవును.
బేబీ సబ్బు అడిగితే డాక్టర్ క్లూ డాక్టర్ క్రీరు ఆవిడ ఆయనే ఫేమస్ చేసి నన్ను.
అబే అబే
మా కుర్చీ తాత గారు మాట్లాడతారంట.
అబే నువ్వు
మా కుర్చీ తాత గారిని మీరు డిస్టర్బ్ చేస్తున్నారంట. ముందు మా పు- కుర్చీ తాత గారి పర్మిషన్ తీసుకోవాలి.
ఇందనారులో గురుగారు, మీరు నా దేవుడు అయ్యా గురుగారు.
గుడికాడ ఈ అమ్మ వీడు నాడు చెట్టు ఎక్కిస్తాడు.
నేను నేను తిట్టలేదు
వీడియోలు ఉన్నాయి నా కాడ, వీడియోలు ఉన్నాయి.
మా గురుగారు, మా గురుగారు, మంచి గురుగారు, అన్నం పెట్టి దేవుడైనా.
అగో అగో ఏమంటాడు.
బాబాయ్ కంటిన్యూ.
మీరు కంటిన్యూ కథ కథ కంటిన్యూస్ చేయాలి.
ఒకటి బాగినండి, నా మాట మంచిగా ఇంట్లో ఫిట్ చేసుకోండి. Love marriage the best, arrange marriage the best. Love is the ఒక ఒకటి అయస్కాంతం, అది ఒక ఆకర్షణ.
ఇది బాబాయ్ ఒరిజినల్ మాట.
నేను నేను ముప్పై సంవత్సరాలు లవ్ మ్యారేజ్ చేసుకొని ఎంత అనుభవిస్తానో నాకెరక. కానీ నా భార్య చాలా మంచిదమ్మా.
ఫస్ట్ మీరు లవ్ చేశారా, ఆంటీ గారు లవ్ చేశారా?
ఆమె పేషెంట్ అని కూడా చూసి కూడా చేసుకున్నా. హాస్పిటల్లో చూసిన ఆమెను, వరంగల్ వరంగల్ గాంధీ హాస్పిటల్.
ఓ, హాస్పిటల్లో మొదలైంది మీ లవ్.
నేను నవ్వినా తను నవ్వింది.
ఆ నవ్వు ఆ నవ్వుతో అమెరికాను కొనేయచ్చు.
నాకు నర్సులు ఎరక ఇద్దరు, స్వరూపరాణి, అహల్య. నాలుగు రోజులు కనపడ్డది, ఐదో రోజు జంపు. నీ అమ్మాయి ఏడవైనవి అని చెప్పని అడ్రస్ అడిగితే అడ్రస్ రాసి ఇచ్చిళ్ళు.
చంటి కుర్రాడు ఫీల్ అవుతుండు.
రే లేబే,
అయ్యా నాకు చాలా ఫీల్ అవుతున్నాను. కానీ నా లవ్ తోటి చెప్తే మీరు అందరూ ప్రేమించారు నన్నే. ఆ అమ్మాయిలు వంద మంది అమ్మాయిలు నన్ను మోసం చేశారు.
నీకు వంద మంది ఆరా రే.
నేను ఒక సినిమాలో ఒక సినిమాలో హీరో అవుతుని వచ్చాను. నేను ఎవరితో యాడ్ చెప్పనా? నేను త్రిషాతో యాడ్ చేయాల, త్రిషాతోని సుమరంతో యాడ్ చేయాలనుకున్నాం. అందా అది సిమ్రాన్ని సిమ్రాన్తోని ఆ చిరంజీవి సినిమా చూసావా?
అదే సిమ్రన్ కాదు, సిమ్రన్.
సిమ్రాన్ని అది ఏ సినిమా అనుకున్నాం? ఆ దాడి అది మంగ మందార బొగ్గల్లోకి కట్టుకు పుచ్చే నిన్ను.
అమ్మ కొంచెం జరుపు. అరే అరే
అయ్యా
ఏమని చెప్పను ఎంతని చెప్పను వేదన నా మనోవేదన, ఏమని చెప్పను ఎంతని చెప్పను వేదన నా మనోవేదన, మనసార మన్నించి నిన్ను మనసులో కోవెలగట్టి పూజించిన వాన్నమ్మా, మగాడినమ్మా నీ మొగడిని ఆశ జీవితంలో నేను ఒకరినే ప్రేమించిన, అది నా భార్య.
అదిగో చెప్పగా.
ఎన్నడూ చేయి వదల. ముగ్గురు కొడుకులు, ఒక పాప, అందరి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. నేను తాతను కూడా అయినా. నేను ఎంత తాగుతానో నాకే తెలియదు. That's it, over.
బాబాయ్ రేపు నాని బర్త్డే ఉంది, మరి ఏమైనా చెప్తావా?
గురుగారు మీరందరూ ప్రేమించారు గురుగారు.
ఆగాగు,
ఒక మాట, మీరు నా నన్ను మోసం చేశారు కదా అందరూ నన్ను.
ఆగువే.
బాబాయ్ రేపు నాని అన్న బర్త్డే ఉంది, నేషనల్ స్టార్ నాని.
ఏ నాని స్టార్ట్ చేయి. Wish you wish you happy birthday Nani. You and your family members and relations and your family members always life long happy life to.
ఇది చాలు బాబాయ్.
ఓ కుర్చీ దీవెన వట్టిగా పోదు, ముస్లిం దీవెన వట్టిగా పోదు. బాయ్ బాయ్. ఇంతసేపు ఆగిన.